Brother, praise lord. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? టైఫాయిడ్ జ్వరం ఉన్నవారందరి కోసం మనం ప్రార్థన చేయాలి. ప్రార్థన చేద్దాం. మోకరించండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రభువా, ఈ బలహీనతలో ఉన్న నీ సంతతిని నీ కృప హస్తంలో ఉంచుచున్నాము. టైఫాయిడ్ జ్వరముతో బాధపడుచున్న వీరి శరీరముకు నీ ఆరోగ్యం కలుగజేయము. నీ రక్తమందు శక్తి వలన ప్రతి జ్వరాన్ని, బలహీనతను తొలగించుము. డాక్టర్లు ఇచ్చే మందులు ప్రభావవంతముగా పనిచేసి త్వరగా త్వరితగతిగా సంపూర్ణ స్వస్థత కలుగునట్లు చేయుము. నీ శాంతి వీరి మనసును నింపి నీ శక్తి వీరి శరీరాన్ని బలపరుచునట్లు చేయుము. ప్రభువా, వీరి ఇంటి వారి ధైర్యం వీరి ఇంటి వారికి ధైర్యం, శక్తి ఇవ్వము. పరిశుభ్రతలో జాగ్రత్తలో నడిచే జ్ఞానం ప్రసాదించుము. ఎప్పటికప్పుడు నీ రక్షణ కవచముతో కప్పివేయుము. ఏసయ్యా, నీ వాక్యంలో చెప్పినట్లుగా నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనెను. నిర్గమకాండము పదిహేనో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ఆ వాగ్దానమును ఈరోజు వీరి జీవితంలో నెరవేర్చుము. ఈ ప్రార్థనను యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రియమైన మీ ప్రియమైన యేసు బిడ్డ Rama Lakshmi. హల్లెలూయా.